ఈరోజు ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, తెలంగాణ రాష్ట్రం ప్రజాపాలన ప్రభుత్వం స్థానిక ఎన్నికలకు సిద్ధపడతా ఉంది. ఈ క్రమంలో ఈ రాష్ట్రంలో ఉండబడినటువంటి వెనుకబడ్డ ప్రాంతం, ఏజెన్సీ ప్రాంతం, వెనుకబడ్డటువంటి అభివృద్ధిలో వెనుకబడ్డ ఎస్సీ కులాలకు తెలంగాణ స్టేట్ ఏర్పడ్డ తర్వాత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారి హయాంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీల రిజర్వేషను, బీసీల రిజర్వేషను స్థానికంగా ఎంపీటీసీలు, జడ్పీటీసీలు లేకుండా కేసీఆర్ గారి హయాంలో అన్యాయం జరిగింది. కనుక తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజాపాలన ఇందిరమ్మ రాజ్యంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారిని డిమాండ్ చేస్తున్నాం, విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో 2023 ఎన్నికల సందర్భంలో ఏజెన్సీ ప్రాంతం ఎస్సీ కులాలకు సంబంధించినటువంటి సమస్య రిజర్వేషన్లు అమలు చేయాలని చెప్పి కోరటం జరిగింది. దానికి ఆ రోజు పిసిసి అధ్యక్షులుగా రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పడితే ఎస్సీల సమస్యను పరిష్కరించుకుందామని చెప్పి మాట ఇచ్చినారు. కానీ ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం అయిపోయింది. ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి వెళ్ళి ఏజెన్సీ ప్రాంత ఎస్సీ కులాలకు సంబంధించినటువంటి పరిష్కార మార్గం చూపే విధంగా ఎటువంటి కార్యాచరణ జరగట్లేదు అనేది మేము భావిస్తున్నాం. కనుక ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీలకు గత బీఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారి హయాంలో తప్పిదం జరిగింది. అదే తప్పిదాన్ని ఈ ప్రజాపాలన ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు చెయ్యవద్దు అని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు పోవటానికి ప్రభుత్వం సంసిద్ధమైన తరుణంలో ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడినటువంటి ఎస్సీ కులాలకు స్థానికంగా జడ్పీటీసీలు, ఎంపీటీసీలు, వార్డు సభ్యులకు 2014 రిజర్వేషన్ ఆధారంగా రిజర్వేషను అమలు చేస్తే న్యాయం జరుగుతుంది. అదే 2019 స్థానిక ఎన్నికల రిజర్వేషన్ ఆధారంగా కనుక చేస్తే అన్యాయం జరుగుతుంది. కాబట్టి ఈ సమస్యను వారి ముందు ఉంచడానికి ఒక ప్రయత్నం చేస్తున్నాం. దాంట్లో భాగంగానే ఈరోజు కొత్తగూడెం పట్టణం ఎస్సీ ఎస్టీ ఉద్యోగుల కార్యాలయంలో ఈ మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కనుక ఈ యొక్క సమావేశం ఈ ప్రభుత్వానికి మేము కోరేది ఏంటంటే, తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికలకు పోతే ఆ ఎన్నికల్లో ఏజెన్సీ ప్రాంత జిల్లాలో ఉండబడినటువంటి ఎస్సీలకు గతంలో ఉండబడినటువంటి ఎంపీటీసీలు, జడ్పీటీసీలు వార్డు స్థాయిలో యథావిధిగా కొనసాగించాలి. వారి జనాభా నిష్పత్తి ప్రకారం వారికి ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యత పదవులు ఇవ్వాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదే క్రమంలో ఏజెన్సీ ప్రాంతం సంబంధించినటువంటి గతంలో ఉండబడినటువంటి రిజర్వేషన్ ని అనుభవించిన జడ్పీటీసీలు కావచ్చు, ఎంపీటీసీలు కావచ్చు, వారు కూడా ఈ నెల 10వ తారీఖు రోజు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. ఆ సమావేశానికి గతంలో ఏదైతే అనుభవించినటువంటి రాజకీయ రిజర్వేషన్ అనుభవించిన ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, వార్డు సభ్యులు, ఉప సర్పంచులు అందరూ కూడా ఆ సమావేశానికి హాజరు కావాలని చెప్పి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకనంటే ఈ ప్రాంతంలో ఒకసారి రిజర్వేషన్ తొలగించడం వల్ల 10 సంవత్సరాల కాలం పట్టింది. ఇప్పటికి కూడా ప్రభుత్వాలు స్పందించేటట్లు లేవు. అందుకనే ఈ తరం కనుక మళ్ళీ ఒక రిజర్వేషన్ కనుక పోతే భవిష్యత్ తరాలకు అన్యాయం జరుగుతుంది. ఇప్పటికే ఇక్కడ ఉండబడినటువంటి ఎస్సీలు ఎటువంటి మరి రాజకీయ రిజర్వేషన్ లేకుండా ఈ ప్రాంతంలో మరి జీవిస్తున్నారు. కనుక ఈ ఏజెన్సీ ప్రాంతం అయినటువంటి ఉమ్మడి ఖమ్మం జిల్లా, ఉమ్మడి వరంగల్, ఉమ్మడి ఆదిలాబాద్, మహబూబ్నగరు ఈ జిల్లాల్లో ఏదైతే 2014 ఆధారంగా ఇచ్చినటువంటి రిజర్వేషన్, ఆ రిజర్వేషన్ ని యథావిధిగా కొనసాగించి ఈ ప్రాంతంలో ఉన్న వాళ్లకు న్యాయం చేస్తారని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఈ నెల 10వ తారీఖు రోజు ఎస్సీ ఎస్టీ సింగరేణి కార్యాలయంలో కొత్తగూడెంలో సమావేశం ఉంటది. ఆ సమావేశం ద్వారా ఎస్సీల సమస్యలు, ఎస్సీలకు ఉండబడిన రిజర్వేషను, ఎస్సీలకు ఉండబడినటువంటి ఏవైతే హక్కులు ఉన్నాయో ఆ హక్కుల విషయంలో చర్చించుకొని భవిష్యత్ కార్యాచరణ ఉంటుందని చెప్పి ఈ రోజు తెలియజేస్తున్నాం.